Hi friends, welcome to our channel Raju Creation Vlog. Today special recipe chicken wings curry. కావలసిన పదార్థాలు: కారం, గరం మసాలా, చికెన్ మసాలా, పసుపు, ఉప్పు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, చికెన్. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైనాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేపుదాం. వేగిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. నేను వింగ్స్ తీసుకున్నానండి. కలబెట్టుకొని ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, రుచికి సరిపడా వేసుకుందాం. మంచి కలబెట్టుకుందాం. ఈ విధంగా కలబెట్టుకొని మూత పెట్టుకుందాం. తీసి ఈ విధంగా వాటర్ బయటకు వచ్చే వరకు ఉంచుకుందాం. ఇందులో కొంచెం కారం ఒక టేబుల్ స్పూన్ అండి, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసుకొని మంచిగా కలబెట్టుకుందాం. అవన్నీ ముక్కకు పట్టేదాకా కలబెట్టుకోవాలండి. బాగా అందులో మగ్గనిస్తే మంచిగా పడుతుంది. ఈ విధంగా రావాలండి. వచ్చిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని బాగా కలబెట్టుకొని మూత పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తెరుచుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి కలబెట్టుకుందామండి. అంతే, juicy juicy chicken wings curry ready. Please నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.